Welcome to Kshanam T V.
Dasara ఉత్సవాలు, బన్నీ ఉత్సవాలు ఆల్రెడీ మొదలైనాయి. దసరా పండుగ రోజు జరిగే బన్నీ ఉత్సవంలో వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు చాలా అనేక మంది భక్తులు ఈ బన్నీ ఉత్సవంలో పాల్గొంటారు. ఈ మూడు గ్రామాల ప్రజలు నెర్నికి, కొత్తపేట, నెర్నికి తాండా గ్రామ ప్రజలకు ముఖ్యంగా మేము తెలియజేసేది ఏమంటే ఈ ఈ బన్నీ ఉత్సవాన్ని చాలా జాగ్రత్తగా, చాలా భక్తితో, సాంప్రదాయంగా మనం చేసుకోవాలి. ఏ ఎటువంటి గొడవలకు అవకాశం ఇవ్వకోకుండా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆల్రెడీ మన డిఐజీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇక్కడ ఏర్పాట్లన్నీ ఆల్రెడీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చి ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆదేశాల ప్రకారం అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసినారు. ఈ ప్రజలకు కూడా మేము కోరుకునేది ఏమంటే, మన ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నేను కోరుకునేది ఏమిటంటే, ఒకటి మూడు గ్రామాల ప్రజలు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బన్నీ ఉత్సవంని ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నెనికి, తాండా, కొత్తపేట మరియు తదితర పక్క గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయం ప్రకారము మరియు ఎటువంటి చిన్న గొడవలు లేకోకున్నట్టుగా ఆ దైవుని ఆశీస్సులతో మన కర్నూలు డిఐజీ గారైతేనేమి, కలెక్టర్ గారైతేనేమి, ఎస్పీ గారైతేనేమి, ఆలూరు నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బంది అంతా మొత్తము సహకారంతో అందరూ కూడా ప్రశాంతంగా ఈ బన్నీ ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మాకు ముఖ్యంగా పైన హైకమాండ్ ఆదేశాల మేరకు ఉన్నతాధికారులందరితోన సహకరించి ఇక్కడ ఏ విధమైన గొడవలు, ప్రశాంత వాతావరణం, దయచేసి మీకు ముఖ్య చెప్తా ఉన్నాను, అందరూ ఒక్కసారి అందరము మన దేవుని యొక్క పేరు నిలబెడదామండి, మన గ్రామాల యొక్క పేరు నిలబెడదామండి. మీకు అందరికి కూడా చేతులెత్తి నమస్కారం చేసి చెప్తా ఉన్నాను.
మనమందరము కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిన్న ఇబ్బంది లేకోకున్నట్టుగా ఈ యొక్క దసరా మహోత్సవాలు మాల మల్లేశ్వర స్వామి కృప మన ఆలూరు నియోజకవర్గంలో అయితేనేమి, మీ చుట్టుపక్క గ్రామాల్లో అయితేమి ఆయన కృప ఉండేటట్లా మనమందరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని అందరూ సహకరించాలని కూడా నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఈ మూడు గ్రామాల ప్రజలు ఉన్నారు కదా, పండగ అయిపోయినాక మరీ ఒకసారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యోతి గారు ఇక్కడికి వచ్చేసి మీ అందరితో మాట్లాడి గ్రామానికి ముగ్గురు మాదిరిగా కూడా కమిటీ సభ్యులు మీరందరూ ఒప్పుకుంటేనే మీ యొక్క సమ్మతితోనే చేసి నిజాయితీగా పనిచేద్దామండి. మనం అందరము ఇన్ని రోజులు జరిగినవి జరిగిపోయినాయి, వాటి గురించి మాట్లాడేదొద్దు. దయచేసి నేను ఒక ముఖ్య విషయం చెప్తా ఉన్నా, మేము చాలా నిజాయితీగా పనిచేస్తాం. దేవుని డబ్బులు ఒక్క రూపాయి కూడా మిస్అప్రాపరేట్ అయ్యేదానికి అవకాశమే లేదు. మేము ముఖ్యంగా మేము ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నా, హుండీలు పగలగొట్టే విధానం చూశారు మీరు. హుండీలు ఇక్కడంతా దోపిడీలు చేశారు. ఇరవై ఏళ్ళ నుంచి ఇదే జరిగింది. ఒకడొచ్చి ఒక హుండీని పగలగొట్టకపోతే ఇంకోడొచ్చి ఇంకో హుండీని పగలగొట్టకపోయిన సాంప్రదాయం. ఇంకా దేవుని డబ్బులు ఎవరు ముట్టినా అవకాశమే ఇవ్వము. అలాంటి వారు ఉంటే కూడా చాలా చర్యలు తీసుకోబడతాయి, ఇబ్బందులు పడతాయి. ప్రతి రూపాయి ఏదొచ్చినా కూడా ఈ దైవ సంకల్పము మాల మల్లేశ్వర స్వామి గుడికి అభివృద్ధి చేద్దామండి. మీరందరూ సహకరించండి. అందరినీ మీరు చూశారు, నాకు కూడా కొడుకులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఈ గుడికి చైర్మన్ నా ఇంట్లో నేను ఎవరిని చెయ్యను. మీ మూడు గ్రామాల ప్రజలు ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళని మేమందరం కూడా జ్యోతి గారు వీళ్ళందరితో మీతో మాట్లాడి ఆమె ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మీకు మరొక్కసారి కూడా అందరికీ పేరు పేరున అందరము మన జిల్లాలో మన దేవరగొట్టం అంటే రాష్ట్రంలోనే ఒక వాతావరణం ఉంది, అబ్బా కర్రల సంభ్రమం అది ఇది అనేది. దయచేసి మీకు మొక్కి చెబుతా ఉన్నా, సాంప్రదాయబద్ధంగా ఈ బన్నీ ఉత్సవాలు ఒక్క రక్తగాయం కాకోకున్నట్ల దేవుని కృప ఉండి మీరు అందరూ సహకారం చేసుకొని ఖచ్చితంగా జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బన్నీ ఉత్సవాలు ప్రారంభమైనాయి. మేము దర్శించుకోవడానికి దేవుడి దర్శనం కోసం వచ్చాము. అలాగే ఇక్కడ సాంప్రదాయం ప్రకారం, ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి ఈ ఆచారం కొనసాగుతోంది. బన్నీ ఉత్సవం అనేది ఇది ఒక ప్రశాంతంగా, ఒక భక్తితో, ఆ దేవుడి మీద నమ్మకంతో, భక్తితో నిర్వహించుకునే పండగలాగా ఉండాలి ఈ బన్నీ ఉత్సవం అనేది.
ఈ బన్నీ ఉత్సవం అనేది ఒక పండగలాగా, ఒక భక్తితో ప్రశాంతంగా మనకు దేవుడి కృపతో మనము చేసుకునే పండగలాగా ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ మూడు గ్రామాల ప్రజలు నెర్నికి నెర్నికి తాండా, కొత్తపేట ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, రాష్ట్రాల నుంచి వివిధ కర్ణాటక నుంచి అయితేనేమి, తమిళనాడు నుంచి అయితేనేమి, తెలంగాణ నుంచి అయితేనేమి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజ నుంచి కూడా ఎంతో మంది భక్తులు మా మాలా మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తా వస్తూ ఉంటారు. మనమందరము ఈ మూడు గ్రామాల ప్రజలు వాళ్ళందరికీ మీరు చూసుకొని ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా మనం మీరందరూ క్రియేట్ చేసి వాళ్ళందరూ ప్రశాంతంగా దేవుని దర్శించుకొని వెళ్ళేటట్లా మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మా కుటుంబము మేము కోరుకుంటున్నాము. అలాగే మీరు గతంలో చూసినారు, ఇక్కడ రాజకీయాలు ఎక్కువగా జరిగినాయి. మాలా మల్లేశ్వర స్వామిని దగ్గర కూడా రాజకీయాలు చేశారు. ఇట్లాంటివన్నీ ఇప్పటి నుంచి ఉండవు. దేవుడు అంటే మనమందరూ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకునే విధంగా ఉండాలా. మేము ఆ దిశగా మీ అందరి సహకారంతో మీ అందరినీ ఇక్కడ గ్రామ పెద్దలు ఉంటారు, ఈ మూడు గ్రామాల ప్రజలు పెద్దలందరినీ కూర్చోబెట్టి మీ అందరినీ ఇక్కడ మీ అందరి ఎవరైతే చెప్తారో వాళ్ళనే ఇక్కడ చైర్మన్ గా కూడా చేస్తాము. మీరందరూ కూడా అందరికీ మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఈ బన్నీ ఉత్సవం బన్నీ ఉత్సవంను మాత్రం మన డిఐజీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు వాళ్ళ ఆదేశాలతో ఇక్కడ మన ఆలూరు నియోజకవర్గం పోలీస్ సిబ్బందితో మీరందరూ సహకరించాలని చెప్పేసి మన ఆలూరు నియోజకవర్గంలో చాలా ఈ సంవత్సరం వినూత్నంగా ప్రశాంతంగా బన్నీ ఉత్సవం జరగాలని ఈ మూడు గ్రామాల ప్రజలకి మరీ మరీ కోరుకుంటూ మనమందరం మంచి పేరు తీసుకురావాలా. ఈసారి అందరూ సహకరించారు, చాలా కొత్తగా ఉంది. పండగ చేసుకున్నా కూడా చాలా ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాను.